ప్రైజ్లాడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. రోమా ఆరో అధ్యాయం పదమూడో వచనం, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించండి. నీ శరీరంలో అవయవాలు దేవుడు ఎందుకు ఇచ్చాడు? దేవుడు విశ్వాసులను మరణంలో నుంచి జీవంలోనికి తెచ్చాడు. ఇప్పుడు వారు తమ పాత యజమాని అంటే పాపం వైపుకు తిరగకూడదు. తమ చేతులు, కాళ్ళు, చెవులు, కళ్ళు, నోర్లను దానికి ఇచ్చేయకూడదు. వారికి ఒక కొత్త యజమాని ఉన్నాడు, ఏకైక నిజ దేవుడు. ఆయనకే మనం మనకున్న దాన్ని అంతటిని కూడా సమర్పించుకోవాలి. ఒకటో కొరింథీ ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో నీ దేహం దేవుని ఆలయం అంటాడు. నీవు నీ సొత్తు కాదు, నీవు దేవుని సొత్తు, విలువ పెట్టి కొనబడిన వారు. కనుక నీ దేహంతో దేవుని మహిమపరచాలి. దేహాన్ని దేవుడు ఆలయంతో పోల్చాడండి. అలాంటి ఆలయంలో ఉన్న అవయవాలు నీవు దేని కొరకు వాడుతున్నావు? మరి మన శరీరంలో ఉన్న అవయవాల గురించి మనం చూస్తే మొదటిగా తల. నీ ఆలోచన చెడ్డ ఆలోచనలు కలిగి ఉండకూడదు. నీవు ఎక్కువగా దేవుని గురించి ఆలోచించాలి. ఇర్మియా నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో నీ హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము, ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును? మరి ఎన్నాళ్ళ వరకు చెడ్డ ఆలోచనలు నీలో గూడు కట్టుకొని ఉంటాయి? మత్తయి తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో వారి తలంపులు తెలుసుకొని యేసు ఇలా అన్నాడు, హృదయంలో మీకెందుకు ఈ దురాలోచన? నా ప్రియ సహోదరులారా, చెడ్డ ఆలోచనల వల్ల, అనవసరమైన చింతల వల్ల, లేనిపోని చెత్తంతా మైండ్లో పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటే నీకు అనారోగ్యం తప్ప ఏది రాదండి. అలాంటి చెడ్డ ఆలోచనలు నీ మైండ్లో పెట్టుకోకుండా నీ ఆలోచనలు దేవుని గురించి ఆలోచించే విధంగా నీవు ఉంచుకో. నీవు పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండు. అలాగే శరీర అవయవాల్లో రెండవదిగా మనం చూస్తే నోరు. నోటిని మనం దేని కొరకు ఉపయోగం? కీర్తనలు యాభై రెండు రెండవ వచనంలో వంచకుడా, నీ నాలుక పదునైన మంగళకత్తి లాంటిది, అది నాశనకరమైన విషయాలు కల్పిస్తుంది. చూడండి, మరి మనం మాట్లాడే మాటలు అంత పదునుగా ఉంటాయంటండి. ఇర్మియా తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో వాళ్ళ నాలుక ప్రాణాంతక బాణం లాంటిది, అది మోసం పలుకుతుంది. చూడండి, అలాంటి నాలుక మోసమే పలుకుతుందంట. నీ నాలుకను నీవు ఎక్కువగా దేని కొరకు ఉపయోగిస్తున్నావు? ఎదుటివారిని దూషించడానికి, అబద్ధాలు పలకడానికి, మరి బూతులు తిట్టడానికి, చెడ్డ మాటలు పలకడానికి నీవు ఎక్కువగా వీటి కొరకు నీ నాలుకను నీవు ఉపయోగిస్తున్నావు. సామెతలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే జీవము మరణము నాలుక వశంలో ఉన్నాయి అంటాడు. మనం ఏం మాట్లాడుతున్నామో దాని విషయమే జాగ్రత్త పడాలండి. మన మాటల వల్ల చూడండి, మనుషుల యొక్క పేరు ప్రతిష్టలు పోవడమే కాకుండా మరి కొట్లాట్లు, చావులు కూడా దారితీస్తాయంట, కలహాలు రేగుతాయంట. మరి అలాంటి మాటల్ని మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మరణ శిక్షను కూడా విధించగలవంటండి అలాంటి మాటలు. అందుకని కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో దేవుడు అంటాడు, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులు కాచుకొనుము అని. చూడండి, అందుకని నా ప్రియ సహోదరులారా, నీ నోటితో నీవు ఎక్కువగా దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని గురించి మాట్లాడాలి. అవసరమైతే నీ యొక్క సాక్ష్యాన్ని, నీ జీవితంలో జరిగిన కార్యాలన్నింటినీ కూడా అనేక మందికి నువ్వు చెప్పగలగాలి. దేవుని గురించి, దేవుని యొక్క మాటల గురించి నీవు చెప్పాలి. దేవుని గురించి పాటలు పాడాలి. మరి దేవుడు నీకిచ్చిన చక్కటి స్వరాన్ని దేవుని ఘనపరిచేదిగా ఉండాలండి. హల్లెలూయా. నోరు ఉంది కదా అని నోరు పారేసుకోకూడదు. దేవుడు ఏదో ఒక రోజు దాన్ని తీర్పులోకి తీసుకొస్తాడు. మూడవదిగా మనం చూస్తే కళ్ళు. కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అంటాడు. నీ కళ్ళతో నీ వ్యర్థమైన వాటిని చూడొద్దని ప్రభువైన దేవుడు చెప్తున్నాడు. మరి కొందరు చూసే చూపుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయంటండి. వాటిల్లో మరి మనం కొన్ని చూస్తే మొదటిగా మోహపు చూపంట. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, కానీ మీతో చెప్తున్నాను, ఎవడైనా ఒక స్త్రీని మోహపు చూపు చూస్తే అప్పటికే ఆమెతో అతడు తన హృదయంలో పాపం చేసినట్టంట. చూడండి, చూసే చూపుల్లో కూడా పరిశుద్ధత ఉండాలండి. అలాగే రెండవది మోహపు చూపు అంట. రెండో సమూయేలు పదకొండో అధ్యాయం రెండో వచనంలో, ఒకసారి సాయంకాలం సమయంలో దావీదు మిద్దె మీద అటు ఇటు నడుస్తూ ఉన్నప్పుడంట అక్కడ నుంచి చూస్తూ ఉంటే అతనికి ఒక స్త్రీ కనిపించిందంట. ఆమె స్నానం చేస్తూ ఉందంట. ఆమె చాలా అందగత్తె. ఆమె గురించి తెలుసుకొని ఆమెను తీసుకొని రమ్మని ఒక మనుష్యుడిని పంపాడు. దావీదు ఆమెతో శయనించాడంట. చూడండి, తన కళ్ళు చెడ్డ వాటిని చూడటం ద్వారా దావీదు అక్కడ పాపం చేశాడండి. తర్వాత తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు. మూడవదిగా చూస్తే విషపు చూపండి. కొంతమంది చూపులు ఎదుటివారి యొక్క అభివృద్ధిని చూసి కుళ్ళుకునే విధంగా ఉంటాయంటండి. మరి నిజంగా చూస్తే కొంతమంది ఎప్పుడు చూడు ఎదుటి వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారండి. ఎదుటివారు కొంచెం అభివృద్ధిలోకి వచ్చారంటే చాలు, కొంచెం ఆశీర్వదించబడ్డారంటే చాలు, వారి యొక్క చూపులన్నీ కూడా వారి మీదే ఉంటాయండి. అలాంటి వారి చూపులు ఒక అసూయ, గర్వం, అహంకారంతో నిండి ఉంటాయంట. అందుకనే నా ప్రియ సహోదరులారా, మత్తయి ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో దేవుడు అంటాడు, శరీరానికి దీపం కన్ను, కాబట్టి నీ కన్ను బాగుంటే నీ శరీరం అంతా వెలుగుతో నిండి ఉంటుంది అంటాడు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన కళ్ళతో చెడ్డవాటిని చూడకుండా నీవు దేవుని వైపు చూడాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని యొక్క కార్యాలు, ఆయన యొక్క మహిమను నీవు చూడాలి.
మరి శరీర అవయవాల్లో నాలుగోదిగా మనం చూస్తే చెవులు. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో, నా ప్రజలారా నా ఉపదేశం చెవిని పెట్టండి, నా నోటు నుంచి వెలువడే మాటలు చెవియొగ్గి వినండి అంటాడు. దేవుని యొక్క నోటు నుంచి వెలువడే మాటలు మనం వినాలండి. కానీ మరి మన చెవుల్ని మనం దేనికి వినడానికి ఉపయోగిస్తున్నాం? ముసలమ్మ ముచ్చట్లు వినడానికి, మరి అలాగే సినిమా కబుర్లు, పక్కవారి గురించి చెడ్డ మాటలు, చాడీలు వినడానికి మన చెవుల్ని మనం ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. వీటికే సమయాన్నంతా వ్యర్థం చేసుకుంటున్నారు. మరి మందిరానికి వస్తారు కానీ ఆయన వాక్యాన్ని వినరు. దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి పెడచెవిన పెడతా ఉంటారు. ప్రకటన గ్రంథంలో అందుకే దేవుడు అంటాడు, సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. సామెతలు ఇరవై అధ్యాయం పన్నెండో వచనంలో, వినే చెవి చూసే కన్ను ఈ రెండు కూడా యెహోవా కలగజేసినవేనండి. కాబట్టి నా ప్రియ సహోదరులారా, నీ చెవులను వ్యర్థమైన మాటలు వినడానికి కాకుండా దేవుని యొక్క మాటల్ని ఎక్కువగా వినడానికి నీవు ఉపయోగించు. దేవుని యొక్క స్వరాన్ని ఆలకించాలి. వినిన మాటల్ని నీ హృదయంలో ఉంచుకునే విధంగా ఉండాలండి. అలాగే ఐదవదిగా మనం చూస్తే చేతులు. దేవుడిచ్చిన చేతులు నీవు దేని కొరకు వాడుతున్నావు? యాకోబు నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు అంటాడు, పాపులారా మీ చేతులు శుభ్రం చేసుకోండి అని. సామెతలు ఆరో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా నిర్దోషుల యొక్క రక్తం ఒలికించే చేతులంట. నీవు నీ చేతులతో అనేక పాపాలు చేస్తూ ఉన్నావు. అనేక మందిని హత్య చేయడానికి, కొట్టడానికి, అనేక పాప క్రియలు చేయడానికి నీ చేతులని ఉపయోగిస్తున్నావు. అనేక పాప క్రియలు నీ చేతులతో చేసి నీవు మందిరంలోనికి వెళ్ళి అదే చేతులతో నీవు ప్రార్థిస్తున్నావు. మరి వారు ప్రార్థించినప్పుడు దేవుడు అంటాడంట, యెషయా ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో, మీరు మీ చేతులు చాపి ప్రార్థన చేసేటప్పుడు మిమ్మల్ని చూడకుండా నా కళ్ళు దాచుకుంటాను, మీరు ఎంత ప్రార్థించినా నేను చెవిన పెట్టను అంటాడు. మీ చేతులు, ఎందుకంటే మీ చేతుల నిండా రక్తమే అంటాడంట దేవుడు. చూడండి, చేతులతో అనేకమైనటువంటి పాపక్రియలు చేసి అదే చేతులతో దేవుని ప్రార్థిస్తూ ఉంటారు. అలాంటి ప్రార్థన దేవుడు వినడండి. కాబట్టి నా ప్రియ సహోదరులారా, నీ చేతులతో నీవు దేవుని పని చేయాలి, దేవుని పరిచర్యలు చేయాలి. నీవు నీ చేతులతో దేవుని యొక్క గ్రంథాన్ని పట్టుకోవాలి. నీ చేతులు చాపి పైకెత్తి దేవుని స్తుతించాలని, నీ చేతులు జోడించి ప్రభైన దేవునికి నీవు మొక్కాలని దేవుడు నీకు చేతులు ఇచ్చాడండి. హల్లెలూయా. మరి ఆరవదిగా మనం చూస్తే కాళ్ళు. దేవుడిచ్చిన పాదాలని నీవు వేటి కొరకు వాడుతున్నావు? చెడు మార్గంలో నడవద్దు అని ప్రభైన దేవుడు చెప్తున్నాడు. సామెతలు ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో దేవుడు అంటాడు, నా కుమారుడా, నీవు వారి మార్గమును పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదములు వెనకకు తీసుకొనుము అని. ఎవరి మార్గమున దేవుడు వెళ్ళొద్దు అని చెప్తున్నాడు? పాపుల మార్గమున నీవు వెళ్ళొద్దు అంటున్నాడు. అలాంటి వాళ్ళు నిన్ను ప్రేరేపిస్తారంట. ఇదిగో దొంగతనానికి వెళ్దాంరా, మరి మోసం చేయడానికి వెళ్దాం, ఎవరో ఒకరిని మోసం చేయడానికి వెళ్దాం, ఎవరో ఒకరిని హత్య చేయడానికి వెళ్దాం, పాపాలు, వ్యభిచారాలు, అక్రమాలు చేయడానికి వెళ్దాం రమ్మని అలాంటి వారు ప్రేరేపిస్తారంట. అందుకనే దేవుడు అంటాడు, పాపుల మార్గమున నీవు పోకుము, వారి మార్గంలో నీవు నడవకుండా నీ పాదాలని కాపాడుకో అని. మరి నీవు ఎవరి మార్గంలో నడవాలి? దేవుని మార్గంలో నడవాలి, ఆయనలో నిలిచి ఉండాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనం మనం చూస్తే, నాలో నిలిచి ఉండండి, నేను మీలో నిలిచి ఉంటాను. ఎవరైతే నాలో నిలిచి ఉంటారో, నేను ఎవరిలో నిలిచి ఉంటానో వారు సమృద్ధిగా ఫలిస్తారంట. చూడండి, దేవుళ్ళో నిలిచి ఉన్నారు ఎప్పుడైనా సరే సమృద్ధిగా ఫలిస్తారండి. అలాగే ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆయనతో నిలిచి ఉండే వ్యక్తి ఎవరూ కూడా అపరాధం చేస్తూ ఉండరు. అపరాధం చేస్తూ ఉండే వ్యక్తి ఎవరూ ఆయన్ని చూడలేదు, ఆయన్ను తెలుసుకోలేదు. అంటే ఆయనలో నిలిచి ఉండే వ్యక్తి ఎవరు కూడా అపరాధం చేస్తూ ఉంటారు. అపరాధం చేస్తూ ఉండే వ్యక్తి దేవుణ్ణి చూడలేదు, దేవుణ్ణి తెలుసుకోలేదని దేవుడు అంటాడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, నీవు దేవుని మార్గంలో నడవాలి. నీవు పరిగెత్తి దేవుని యొక్క పని చేయాలి. నీవు దేవుని మందిరానికి వెళ్ళాలి. నీవు మోకరించి దేవునికి ప్రార్థన చేయాలండి. బాధ వచ్చిందనో, కష్టం వచ్చినప్పుడు, మరి సమస్య వచ్చినప్పుడు దేవుని మందిరానికి వెళ్ళడం కాదు, దేవుడు నీకు ఇచ్చిన సంతోషాన్ని కూడా దేవునితో నీవు పంచుకోవడానికి వెళ్ళాలి. జీవించినంతకాలము కూడా ప్రభు కొరకు జీవించాలండి. ఆయనకి సాక్షులుగా మనం బ్రతకాలి. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. నీవిచ్చిన ఈ అవయవాలు చెడుకి కాకుండా నీకు మహిమ తీసుకొచ్చే విధంగా ఉపయోగించే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం ఇవన్నీ మాలో లేకుండా చేయండి. నీవు పరిశుద్ధుడివి కనుక నీ పరిశుద్ధత మాకు దయచేయండి. మీ దయతో, మీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యం విన్నవారిని, వారి యొక్క కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. God bless you.